నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. ప్రతి సినిమాలో అన్నింటినీ కమెంట్ చేసే అంశం కథ. ఒక బలమైన కథ ఉంటేనే దాన్ని అందంగా మలిచే కథనం పుడుతుంది. ఒకప్పుడు బౌండ్ స్క్రిప్ట్తోనే సెట్స్కి వెళ్ళేవారు. షూటింగ్ మొదలుపెట్టిన తర్వాత ఎలాంటి మార్పులు చేసేవారు కాదు. కాలంతో పాటు ఆ పద్ధతులు కూడా మారాయి. సినిమాకి సంబంధించిన ఫుల్ స్క్రిప్ట్ ఉన్నప్పటికీ ఒక్కోసారి షార్ట్ తీసే ముందు స్క్రిప్ట్లో మార్పులు చేయడం, అనవసరం అనుకున్న షార్ట్ను తీసేయడం, అప్పటికప్పుడు వచ్చిన ఆలోచనతో ఒక కొత్త షాట్ను క్రియేట్ చేయడం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. అయితే ఇంతకు ముందు సినిమాలో నటించే ఆర్టిస్టులకు ఎవరికి ఎన్ని సీన్లు ఉంటాయి అనేది ముందే నిర్ధారించేవారు. ఆ విషయంలో ఫుల్ క్లారిటీ ఉండేది. ఒక్కోసారి ఒక సీన్ బాగా వచ్చింది అని అందరూ ఫీల్ అయితే దానికి కొనసాగింపుగా కొన్ని సీన్స్ పెంచేవారు. కమెడియన్ venu madhav తాను నటించిన కొన్ని సినిమాల్లోని కామెడీ ట్రాక్స్ కూడా తానే రాసుకుంటారన్న విషయం తెలిసిందే. అలా రాజమౌళి దర్శకత్వంలో నితిన్ హీరోగా నటించిన సై చిత్రంలోని కామెడీ ట్రాక్కి సంబంధించిన ఒక ఆసక్తికర విషయాన్ని ఆయన జీవించి ఉన్నప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సినిమా ప్రారంభంలో కాలేజ్ స్టూడెంట్స్ venu madhav మధ్య వచ్చే సీన్ను అతనే రాసుకున్నాడు. ఎన్నికల ప్రచారం కోసం గోడలపై అభ్యర్థుల పేర్లు రాయించే వ్యక్తిగా వేణు కనిపిస్తాడు. ఆ సీన్లో రాజమౌళి కూడా నటించారు. రాజమౌళి వచ్చి, అన్న గోడల మీద రాయనీకి పర్మిషన్ కావాలంటే అంటాడు. అప్పుడు పర్మిషన్ ఏంద్రోయ్, గోడల మీద కాదురా గుండెల్లో కొనుక్కు తీస్తా, మన పేరు చెప్తే కాలేజీకి లాంగ్ బెల్ కొట్టాలి, నల్ల బాలు నల్ల త్రాసు లెక్క నాకి చంపేస్తా అంటూ venu madhav చెప్పిన డైలాగ్కి రాజమౌళి కట్ చెప్పడం కూడా మర్చిపోయి నవ్వుతూనే ఉన్నాడట. ఆ సీన్ బాగా వచ్చిందని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక టోటల్గా సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత ఎడిటింగ్లో చూసుకున్నప్పుడు venu madhav సీన్ బాగా వచ్చిందని, అలాంటి సీన్స్ మరో రెండు ఉంటే బాగుంటుందని ఎవరో సలహా ఇచ్చారట. విలన్ను బెదిరించే సన్నివేశాలను తీయడానికి ప్రదీప్ రావత్ హైట్కు సరిపోయే విధంగా వేణుమాధవ్కు ఒక పీట వేశారట. తను ఎక్కువ హైట్లో ఉండి తల ఎత్తి విలన్కి వార్నింగ్ ఇస్తేనే బాగుంటుందని చెప్పాడు వేణు. దాన్ని ఒకసారి చేసి చూపించాడు కూడా. అదే బాగుంది అని అతను చెప్పినట్లుగానే తీశారు రాజమౌళి. అలా ఒక సీన్ కాస్త మూడు సీన్లకు పెరిగింది. ఆ రెండు సీన్స్ని షూట్ చేసి సినిమాలో యాడ్ చేయడం వల్ల ఎంటర్టైన్మెంట్ పాళ్ళు పెరిగింది. ఈ సినిమాలోని ఆ కామెడీ ట్రాక్ను ఎప్పటికీ ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.